ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్కైతే గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో కావ్య చాలా ఎమోషనల్ అయిపోతుంది. రాజ్కి ఇక ఏమైపోతుందా అని చెప్పి భయపడిపోతూ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. రాజ్ ఇక బీపీ హై అవ్వడం వల్ల అతనికి బాగా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేసినందుకు అతను అలా అయిపోయాడు. ఇంకొంచెం సేపు ఆగితే తను ఏకంగా ఇక కోమాలోకే వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేది అని చెప్పి డాక్టర్ అయితే కావ్యకి చెప్పడం జరుగుతుంది. కావ్య చాలా భయపడిపోతూ ఉంటే ఒక పక్క రాజ్కి ఏమైపోతుందా, అనవసరంగా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశాను, నేను చాలా పిచ్చి పని చేశాను అని చెప్పి కావ్య చాలా బాధపడుతుంది. మరొక పక్క ఇక రాజ్ అయితే ఇక మొత్తానికైతే కోలుకుంటాడు. యామిని ఇక వచ్చి యామిని రాజ్ బావా బావా అని చెప్పి లేపడంతో కళావతి గారేరి కళావతి గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజ్. ఆ మాటలకి ఇక యామిని అయితే ఇంకెక్కడ కళావతి గారు, ఆమె నిన్ను యూజ్ చేసుకుంది, ఇక ప్రోగ్రాం అయిపోయింది వెళ్ళిపోయింది. అయినా బావా నీకు కావాల్సిన దాన్ని నేనుండగా ఆ కళావతి గారి గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు పద బావా అని చెప్పి అనడంతో నేను నమ్మను, కళావతి గారు ఖచ్చితంగా నా గురించి ఇక్కడికి వచ్చే ఉంటారు అనగానే ఇక దూరం నుంచి ఇక కావ్య అయితే విండోలోంచి రాజ్ ఇక నార్మల్గా ఉండే వరకు చూస్తూ ఉంటుంది. కళావతి గారు ఖచ్చితంగా నాకు నాతో మాట్లాడే వెళ్తారు. కళావతి గారిని చూస్తుంటే నాకెందుకో ఏదో ఏదో దగ్గరలాగా అనిపిస్తుంది యామిని అని చెప్పి తల పట్టుకుంటాడు. అంతే, కావ్య ఒక్కసారిగా ఇక ఒక్కసారిగా వెనక్కి వచ్చేస్తుంది. అక్క ఏమైందక్క, బావా నిన్నే కలవరిస్తున్నాడు కదా, వెళ్ళి మాట్లాడదాం పదా అని చెప్పి అప్పు అనగానే ఆగవే అప్పు, ఇప్పటికే చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఆయన జీవితంలో నేను ఉన్నానని ఆయన పదే పదే నన్ను చూసి స్ట్రెస్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఆయనకి గతం గుర్తుకొస్తేనే తప్ప నాకు నేను ఆయనకి గతం గుర్తు చేయలేను. అందుకే ఇప్పుడు నేను కనపడితే ఖచ్చితంగా ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతారు. నేను ఆయనకి దూరంగా ఉండటమే మంచిది అని చెప్పి పదండి అని చెప్పి కళ్యాణ్ని అలాగే అప్పుని కూడా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక విండోలోంచి గమనిస్తూ ఉంటుంది యామిని. అమ్మయ్య వెళ్ళిపోయారు అని చెప్పి బావా మనం కూడా వెళ్ళిపోదాం పద బావా అనగానే ఆగు యామిని, కళావతి గారు వస్తారేమో అనగానే ఇంకెక్కడ కళావతి బావా, నేను చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు, తను నిన్ను ఏదో ఒక నార్మల్గా ఫ్రెండ్గా ట్రీట్ చేసింది, తను ఎంతసేపు తన స్వార్థమే ఆలోచించుకుంటుంది, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, నేను ఎంత బాధపడ్డానో తెలుసా, నిన్ను స్వయంగా ఈ హాస్పిటల్కి తీసుకొని వచ్చాను, అక్కడ ఆ కళావతి, ఆ కళ్యాణ్, అలాగే అప్పు వాళ్ళందరూ కూడా అలాగే నుంచుని సినిమా చూస్తున్నట్టు చూశారు. నీకేమన్నా జరిగితే నేను ఏమైపోవాలి బావా, నీకోసం ప్రాణాలైనా ఇస్తాను, నీకోసం నేను ఏమైనా చేస్తాను బావా, అలాంటిది నన్ను పక్కన పెట్టి కళావతి గారి గురించి అడగడం కరెక్టేనా అని చెప్పి అనగానే ఇంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ గారు వచ్చి యామినిని, చూడమ్మా మీరు కరెక్ట్ టయానికి తీసుకొని వచ్చారు, మీకు మీ బావ అంటే ఎంత ప్రేమో నాకు అర్థమైంది, మీరు మీ బావ అలా అయిపోతూ ఉంటే మీరు ఒక రకంగా అయిపోయారు, చూసేసరికి మీరే ఇక హాస్పిటల్లో అడ్మిట్ అవుతారేమో అని అనిపించింది, అంత ప్రేమ పెంచుకున్నావేంటమ్మా అని చెప్పి డాక్టర్ అయితే అనడంతో యామిని, మా బావ అంటే నాకు పంచ ప్రాణాలు, మా బావ లేకపోతే నేను చచ్చిపోతాను చచ్చిపోతాను వేరొకరిని చంపడానికైనా వెనకాడను డాక్టర్ అని చెప్పి అనగానే దెబ్బకి గుండె జారినంత పనవుతుంది రాజ్కి. ఇక అలానే చూస్తూ ఉంటే, ఏంటి బావా ఊరికినే అలా అన్నానని అనుకుంటున్నావా? నిజంగానే అంటున్నాను, నీకు నాకు మధ్యలో ఎవరు వచ్చినా నేను వాళ్ళని చంపేస్తాను బావా, నీ మీద నాకు అంత ప్రేమ ఉంది అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే రాజ్ సైలెంట్ అయిపోతాడు. అక్కడి నుంచి ఇక కావ్య ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. రాజ్ కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన మరుక్షణం ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక మరొక వైపు అపర్ణ అలాగే ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కావ్య దగ్గరికి వచ్చి, అమ్మ కావ్య, జరిగిందంతా కూడా కళ్యాణ్ అప్పు చెప్పారు, నువ్వు బాధపడద్దు, రాజ్కి ఏమీ అవ్వదు, రాజ్ అంత పెద్ద యాక్సిడెంట్లోనే బ్రతికిన వాడు ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన వాడికి ఏమీ అవదమ్మా, ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా నా మనవడు ఖచ్చితంగా ఇంటికి వస్తాడు, ఇంటికి వచ్చే రోజు దగ్గరనే ఉంది, ఆ భగవంతుడు మమ్మల్ని మనల్ని మన కుటుంబాన్ని ఎప్పుడూ క్షేమంగానే చూస్తాడు, మనం ఎవరి జీవితాల్ని పాడు చేయలేదు, అలాగే ఎవరిని సుఖంగా ఉన్న వాళ్ళ సంతోషాన్ని లాక్కోలేదు, అలాంటప్పుడు మన రాజుని మన ఇంటికి తీసుకుని పంపించడా చెప్పు అని చెప్పి ఇందిరాదేవి కావ్యకి ఇక ధైర్యం చెప్తుంది. ఇక ఒక పక్క రుద్రాణి అలాగే రాహుల్ కూడా ఇద్దరు కూడా, చూడరా ఆ ముసలిది ఏం చక్కగా చెప్తుందో, ఇప్పుడు గనక మనం వెళ్తే వెంటనే ప్లేట్ ఫిరాయించేస్తుంది, పద పద అని చెప్పి ఎలాగానే రుద్రాణి వస్తుంది. ఇల్లమ్మ కావ్య అని చెప్పి పంపించేస్తే రుద్రాణి వచ్చి, ఏంటి సమావేశమయ్యారు, మమ్మల్ని చూసి అందరూ విడివిడిగా వెళ్ళిపోతున్నారు అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. ఆ మాటకి ఇందిరాదేవి, చూడు రుద్రాణి, ఇక్కడ సమావేశాలు ఏమీ అవ్వట్లేదు, అయినా నిన్ను చూసి ఆపేసే అంత ఏముంది, ఈ ఇంట్లో నీకు ఏ అధికారం ఉంది, ఏదో ఇంట్లో ఉంటావంతే, ఇందులో నీకు నీ దగ్గర భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు అని చెప్పి ఇందిరాదేవి మాట దాటేస్తుంది. నాకు తెలుసు మీరందరూ కలిసి నన్ను ఇక పరాయిదాన్ని చేశారని నాకెప్పుడో తెలుసు, ఎంతసేపు నేను ఇంట్లో ఆడపడుచునని నాకు నేను అనుకోవడమే తప్ప మీరందరూ కూడా నన్ను వేరు మనిషిగానే చూస్తారు. నిజానికి నా కొడుకు కానీ ఇంతవరకు ఈ ఇంట్లో ఎప్పుడు కూడా ఖాళీగా తిరుగుతూ ఉంటే ఒక్కరికి కూడా కళ్ళల్లో నా కొడుకుకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఎవరికీ అనిపించదు. అందుకే నేను కూడా మిమ్మల్ని వేరుగానే పెట్టి చూస్తున్నాను. చూడండి, రాజ్ బ్రతికే ఉన్నాడన్న విషయం నాకు తెలుసు. కానీ మీకు కూడా తెలియని నిజం ఏంటంటే ఎప్పుడోకప్పుడు రాజ్కి గతాన్ని గుర్తు చేసి వాడు చావన్నా చావు కన్నా ఇక గురి చేస్తాను, లేదంటే వాడు శాశ్వతంగా గతాన్ని గుర్తు చేసుకోకుండా ఆ యామినితో పాటు ఫారెన్ వెళ్ళిపోయిన ఏర్పాట్లన్నా చేస్తాను, రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరుతాను అని చెప్పి రుద్రాని అయితే మనసులో రాహుల్తో ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఈ విధంగా ఇలా ఉంటే రాజ్ మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఒక రకంగా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కళావతి గారిని ఇక రిసార్ట్లో కలిసి వెళ్ళిన వాళ్ళం విడివిడిగా వచ్చేసాం, నేను కళావతి విడివిడిగా రావడం ఏంటి అని చెప్పి మనసులో ఒక రకంగా అనుకుంటూ ఇక కావ్యకి ఫోన్ చేస్తాడు. కళావతి గారికి ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పి ఫోన్ చేయగానే ఇక కావ్య ఫోన్ చూస్తుంది. శ్రీవారు అని చెప్పి రాజ్ ఫోన్ చేస్తూ ఉండటం గమనిస్తుంది. ఇక ఎంత ఫోన్ మోగుతున్నా కూడా లిఫ్ట్ చేయదు. ఫోన్ని చూస్తూ అలానే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలోనే అపర్ణ వస్తుంది. అపర్ణ చూసి, ఏయ్ కావ్య, కావ్య, నా కొడుకు ఫోన్ చేస్తున్నాడే, నీ భర్త ఫోన్ చేస్తున్నాడు రాజ్, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పి అపర్ణ అనగానే, లేదత్తయ్య నేను మాట్లాడను, ఆయనతో నేను అస్సలు మాట్లాడను అని చెప్పి అనగానే, ఏ కావ్య ఏమైందే నీకు, పిచ్చిగానే పట్టిందా, రాజ్తో మాట్లాడపోవడం ఏంటి, వాడు నీ కోసం తప్పించిపోతూ ఫోన్ చేస్తుంటే ఫోన్ మాట్లాడనంటావేంటి మొండిగా అని చెప్పి అపర్ణ అనగానే, అత్తయ్య దయచేసి ఈ విషయంలో నన్ను బలవంతం పెట్టద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే ఇందిరాదేవి, అప్పు, కళ్యాణ్ అందరూ కూడా అక్కడే ఉంటారు. ఏంటక్కా ఏంటి నీ మొండితనం, బావ పాపం నీతో మాట్లాడాలని ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పి అప్పు అనగానే, చూడప్పు ఈ విషయంలో మీరందరూ నాకు ఎన్ని చెప్పినా నేను వినను, ఆయనకి నేను దూరంగా ఉంటేనే ఆయన జీవితానికి మంచిది, ఆయన ప్రాణానికి మంచిది, ఆయనతో నేను మాట్లాడి ఆయన స్ట్రెస్కి నేను గురి కాలేను, నా భర్త నాకు దూరంగా ఉన్నా నేను సహించగలను, కానీ ఆయన ప్రాణానికి ఎలాంటి ముప్పు కలిగినా నేను బ్రతికి బట్ట కట్టను, అందుకే ఇప్పుడు మాత్రం మీరు ఎంతమంది ఏది చెప్పినా ఆయనతో మాట్లాడను, ఆయనకి దూరంగానే ఉంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. కావ్య కావ్య అని చెప్పి అపర్ణ పిలుస్తున్నా కూడా ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే ఇక పెద్దమ్మ వదిన చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది, అన్నయ్యకి ఇక ఏదైనా జరిగిపోతుందేమోనని బాగా భయపడింది. కానీ అన్నయ్య నార్మల్ స్థితికే వచ్చాడు, ఎందుకు వదిన మాట్లాడనంటుందో నాకు అర్థం కావట్లేదు. కానీ అన్నయ్య మాత్రం ఏ నిజాలు అన్నా నేను మొత్తం ఏ టు జెడ్ తనకు సంబంధించిన అన్ని విషయాలు కూడా బయట పెట్టాను. ప్రతి ఒక్కటి అన్నయ్య చెవిలో పడింది. అన్నయ్య బాగా ఆలోచించాడు. ఏం జరిగిందో ఏమో అన్నయ్య స్పృహ కోల్పోయాడు. నాకెందుకో గట్టి నమ్మకం అన్నయ్య ఖచ్చితంగా గతాన్ని గుర్తు తెచ్చుకుంటాడని అని చెప్పి కళ్యాణ్ అనగానే, ఏమో కళ్యాణ్ నాకెందుకో భయం వేస్తుంది. ఇటు చూస్తుంటే కావ్య రాజ్కి దూరంగా ఫోన్లో మాట్లాడనంటుంది. వాడేమో గతం గుర్తు చేస్తే వాడు ఇక ఎక్కడ కోమాలోకి వెళ్ళిపోతాడని భయం వేస్తుందే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడేమో రాజ్, ఏంటి కళావతి గారికి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు, అసలు నా గురించి కళావతి ఏమనుకుంటుంది అని చెప్పి ఇక కళావతి గురించే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా యామిని తల్లిదండ్రులు ముగ్గురు కూడా దూరం నుంచి చూసి, బేబీ చూసావు కదా అల్లుడు గారు ఇక్కడికి వచ్చినా ఆయన మనసు మాత్రం ఆ లావిడ చుట్టూ తిరుగుతూనే ఉంది. నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు కానీ నీ పక్కన పెళ్లి పీటల మీద కూర్చునేలాగైతే కనిపించట్లేదు అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా యామినితో అంటూ ఉంటే, షడప్ మమ్మీ డాడీ, అసలు మీరు ఏమనుకుంటున్నారు? తను ఇప్పుడు రాజ్ కాదు రామ్ అని చెప్పి మీకు ఎన్నిసార్లు చెప్పినా తన భార్య తనకు పెళ్ళయింది అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? రాజ్కి గతం గుర్తు రాలేదు, వాళ్ళు పదే పదే చెప్తూనే ఉన్నారు. తనకి పెళ్లికి సంబంధించిన ఘట్టాన్ని వివరించి మరీ చెప్పాడు స్వయానా వాళ్ళ తమ్ముడు. ఇక ప్రతి ఒక్క విషయం తన మెదడులోకి వెళ్ళి ఇక నన్ను అక్కడికక్కడే ఇక రాజ్ నన్ను వదిలేసి ఇక కావ్యని పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాడేమోనని ఎంత భయపడ్డానో మీకేం తెలుసు, కానీ నేను ఒక్కటైతే బాగా ఆలోచించాను అని చెప్పి చేతిలో ఉన్న రివాల్వర్ని చూపిస్తుంది. ఏంటి బేబీ ఇది అనగానే, గన్, ఈ గన్నులో ఆరు బుల్లెట్లుంటాయి, కానీ నేను ఒక్క బుల్లెటే పెట్టాను. ఆ ఒక్క బుల్లెట్ ఎవరి కోసమో తెలుసా? కావ్య, కావ్య కోసం పెట్టాను. నాకు రాజ్కి మధ్యన వస్తే కావ్యని చంపేస్తాను, అందుకోసమే ఆ రివాల్వర్ని నాతో పాటే రిసార్ట్కి కూడా తీసుకుని వెళ్ళాను. అక్కడ కానీ గతం గుర్తుకు వచ్చుంటే రాజ్ నార్మల్గా ఇక దుగ్గిరాల ఇంటికి వెళ్ళేవాడేమో కానీ కావ్య శవంతో వెళ్ళేవాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక యామిని తల్లిదండ్రులు అలాగే నివ్వెరపోతూ ఉంటారు. బేబీ ఏం మాట్లాడుతున్నావు బేబీ అనగానే, డాడీ నీకు తెలుసు కదా నా సంగతి, చిన్నప్పటి నుంచి నేను ఏది కావాలన్నా నాకు అది కావాల్సిందే, నాకంటూ అది కాకపోతే అది ఎవరికి కూడా కాకుండా పోయేలాగా చేయటమే నా నైజం. నేను ఎప్పుడూ మారలేదు డాడీ. రాజు విషయంలోనే రాజే మారిపోయాడు, నన్ను ప్రేమించానన్నాడు, నాతో కలిపి తిరిగాడు, ఇక నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఈ లోపల ఆ కావ్యని పెళ్లి చేసుకుంటే కావ్యే తన భార్య అయిపోతుందా? జరగడానికి వీల్లేదు. అందుకే ఆ దేవుడు నాకు రెండో ఛాన్స్ ఇచ్చాడు డాడ్. నన్ను ఇక రాజుని కలపడం కోసమే ఇక యాక్సిడెంట్ జరిగేలాగా చేశాడు. నేను కావ్యని చంపాలని చూస్తే రాజ్కి గతం మర్చిపోయేలాగా చేశాడు.
అందుకే ఇక రాజుని నా సొంతం చేసుకోవాలని ఇంత పన్నాగం పన్నితే గతం మొత్తం కూడా గుర్తు చేయాలని చూసిన ఆ కావిని ఎలా వదిలేస్తాను? అందుకే దాన్ని చంపైనా రాజుని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక రాజ్ లోపల రూములో నుంచి కిందకి నడుచుకుంటూ వస్తాడు. ఇక వెంటనే ముగ్గురు కూడా సైలెంట్ అయిపోయి, బావా బావా ఏంటి బావా ఏం కావాలి అనగానే, నాకు ఏమీ అవసరం లేదు, నేను అలా బయటకు వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఎక్కడికి బావా, నేను కూడా వస్తాను అనగానే, యామిని దయచేసి అడ్డుపడమాకు, నేను ఒక్కదాన్నే వెళ్ళాలని చెప్తున్నాను కదా అని చెప్పి రాజు అంటాడు. లేదు బావా, నేను కూడా నీతో వస్తాను అన్నది ఊరికే కాదు, నువ్వు నాతో పాటు కొన్ని ఇంటికైతే రావాలి, ఎందుకంటే నాకు అందరూ పరాయి వాళ్ళే కదా అందుకని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక శుభలేఖలు తీసుకుని వచ్చి నీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా శుభలేఖలు పంచాలి, నువ్వేమో కార్డ్స్ పంచేటప్పుడు ఇంట్లో లేవు వెళ్ళిపోయావు, ఇక మీ ఫ్రెండ్ కళావతి, ఇక కళ్యాణ్ వాళ్ళ వైఫ్ అప్పు, వీళ్ళందరినీ ఇన్వైట్ చేయాలంటే ఖచ్చితంగా కార్డు ఇవ్వాలి కదా బావా అనగానే రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. బావా ఏంటి బావా ఆలోచిస్తున్నావు, పద కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి మన పెళ్లి శుభలేఖ ఇద్దాం అనగానే, ఏంటి కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి శుభలేఖ ఇవ్వాలా అని చెప్పి రాజ్ చూస్తూ ఉంటే, అవును బావా, నీ బెస్ట్ ఫ్రెండ్ అయిన కళావతి గారు మన పెళ్ళికి రావటం నీకు ఇష్టం లేదా, తను అలాగే తన ఇంటి కుటుంబ సభ్యులందరినీ పిలుద్దాం అని చెప్పి ఇక రాజుని తీసుకొని కారులో బయలుదేరుతుంది యామిని. రాజు ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా కారులో కూర్చుంటాడు. బావా దుగ్గిరాల గారి ఇంటికి ఎటు వెళ్ళాలి అనగానే నాకు తెలుసు పద అని చెప్పి ఇక డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒకవైపు ఇక కావ్య అయితే రూములో కూర్చొని, ఏమండి నన్ను క్షమించండి, మీరు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, నా జీవితంలో మీరు ఎప్పుడూ కూడా నా గుండెల్లోనే నిలిచిపోతారు, నేను మీతో మాట్లాడినంత మాత్రాన, మీకు నేను దూరంగా ఉన్నంత మాత్రాన మీరు ఎప్పుడూ నాకు పరాయవారు కాదు, మీరు ఎప్పుడూ కూడా నా భర్తే, నేను ఎప్పుడూ కూడా మీ భార్యనే, మీతోనే నా జీవితం అండి అని చెప్పి పెళ్లి ఫోటోని చూస్తూ ఇక కావ్య అయితే తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ కార్ అయితే ఇంటి ముందు ఆగుతుంది. ఒక్కసారిగా ఇక ఇంటి కుటుంబంలో ఇక రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా పై రూమ్లోనే ఉంటారు. హాల్లో ఇక దానిలక్ష్మి ప్రకాశం అందరూ కూడా కింద ఉంటారు. రాజ్ ఒక్కసారిగా కారుని దిగి లోపలికి దిగుతూ నడుస్తూ వస్తూ ఉంటే అపర్ణ ఆశ్చర్యపోతుంది. రాజేంటి ఇక్కడికి వస్తున్నాడు, అమ్మో నన్ను చూస్తే వాడు ఇక్కడ ఉన్నానని వాడు లేనిపోని ఆలోచనలు పెడతాడు, నేను అందుకే లోపలికి వెళ్ళాలి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే అప్పుడే మెట్లు దిక్కుంటూ వస్తుంది. రాజుని చూసి ఆశ్చర్యపోతుంది. ఇక ఒక్కసారిగా రాయామని అని చెప్పి లోపలికి తీసుకొని వస్తాడు రాజు అయితే. ఇద్దరు కూడా లోపల లోపలికి రాగానే ఇందిరాదేవి సీతారామయ్య రాజును చూసి చాలా సంతోషపడుతూ బాబు నువ్వు అనగానే ఇక వెంటనే తాతయ్య నానమ్మ అని చెప్పి ఇద్దరిని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా యామిని గుండె జారిపోతుంది. ఇదేంటి రాజు వీళ్ళిద్దరినీ పట్టుకున్నాడు, పిన్ని బాబాయ్ బాగున్నారా అని చెప్పి అడగగానే ఆ బాగున్నాం బాబు అని చెప్పి ఇక ప్రకాశం కూడా రాజుని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటే ఇంతలోనే సుభాష్ వచ్చి బాబు ఎలా ఉన్నావు అనగానే సూపర్గా ఉన్నాను అంకుల్ అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక అందరినీ దగ్గరగా ఉండి అందరితోని చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే యామినికి ఏమీ అర్థం కాదు. ఏంటి కళావతి గారు, అసలు మిమ్మల్ని మీతో మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ మీతో మాట్లాడకుండా ఉండలేక ఫోన్ చేస్తే కూడా ఫోన్ కట్ చేస్తున్నారు. మీరు నా పెళ్ళికి రావాలి అని చెప్పి అనగానే దెబ్బకు దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. బాబు ఏంటి బాబు నువ్వు చెప్పేది అని చెప్పి సుభాష్ అనగానే, అవును అంకుల్, నిజానికి నాకు ఇదిగోండి నా మరదలు, మా నాన్నగారి చెల్లెలి కూతురు, స్వయాన నాకు మేనత్త కూతురు. నా చిన్నప్పటి నుంచి నాకు ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు, అలాగే అక్క చెల్లెలు లేరు, నాకు అసలు కుటుంబమే లేదు. అందుకే ఇదిగో ఈ యామిని వాళ్ళ అమ్మ నాన్నగారే నన్ను చూసుకున్నారు. తనని పెళ్లి చేసుకుంటానని వాళ్ళ నాన్నగారికి మాట కూడా ఇచ్చాను. అందుకే మేము పెళ్లి చేసుకోబోతున్నాం. ఇక మీరందరూ కూడా నా పెళ్ళికి రావాలి. అంకుల్, మీరు ఎంతైనా నా తండ్రి స్థానంలో మీరు ఉండి పెళ్లి మొత్తం మీరే చెయ్యాలి. తాతయ్య నానమ్మ మీరందరూ కూడా ఖచ్చితంగా రావాలి. కళావతి గారు మీరు నాకు దగ్గరుండి పెళ్లి కొడుకుని చెయ్యాలి అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా అలానే ఉండిపోతూ ఉంటే, ఏంటి కళావతి గారు ఏమైపోయారు? నేను మాట్లాడిందంతా విన్నారు కదా, మీరందరూ ఖచ్చితంగా నా పెళ్ళికి వస్తారు కదా అని చెప్పి రాజ్ అనగానే ఇక యామిని అయితే వస్తారు బావా, ఖచ్చితంగా వస్తారు, నువ్వురా, ఇక మనం ఇంకా చాలామందిని పిలవాలి కదా అని చెప్పి ఇక రాజు కా యామిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే పైనుంచి రుద్రాని చూస్తుంది. రాజ్ ఇంటికి వచ్చి వీళ్ళకి రాజ్ పెళ్లి గురించి చెప్పి షాక్ ఇచ్చినట్టున్నాడు. మొత్తానికైతే ఈ దుగ్గిరాల కుటుంబం ఇక రాజుని కోల్పోతుంది. రాజ్ చేజారిపోతున్నాడు. పిచ్చివాళ్ళు కాకపోతే రాజ్కి గతం గుర్తు చేయకుండా ఇక వీళ్ళలో వీళ్ళే నలిగిపోతూ ఉన్నారు. వాడు హ్యాపీగా ఆ యామినిని పెళ్లి చేసుకొని ఇక ఎక్కడికో వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాడు. ఇక నేను హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని ఇక మన ఇంటికి వారసుడివి నువ్వేరా రాహుల్ అనగానే, మమ్మీ నువ్వు అలా చెప్తుంటే నేను ఊహించుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మమ్మీ. అప్పుడు నేను ఎండీని ఈ ఇంటికి మొత్తం కూడా నా గుప్పెట్లో పెట్టుకుంటాను మమ్మీ అనగానే, గుప్పెట్లో పెట్టుకోవడం కదరా రాస్కెల్, ఈ ఇంటి కుటుంబం సంబంధించిన అన్నీ కూడా రాజ్ కంటే ఎక్కువగా నువ్వు బాధ్యతగా వ్యవహరించాలి. అప్పుడే ఆ ము ఆ ముసలోళ్ళిద్దరూ కూడా రాజ్ స్థానాన్ని నీకు పూర్తిగా దానాదత్తం చేస్తారు. దొరికిందే కదా ఛాన్స్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా డబ్బుని వృధా చేయడం కాదు, ఒక సరైన తీరులో ఇప్పటికైనా బ్రతకడం నేర్చుకో అని చెప్పి ఇక రుద్రాని రాహుల్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు.
ఇక ఒక్కసారిగా చేతిలో శుభలేఖతో ఇక కిందకి సోఫాలోకి కూ ఒక్కసారిగా కూలబడిపోతారు సుభాష్ అయితే. ఇంతలో అపర్ణ పరుగు పరుగున వచ్చి, ఏమండి వాడు వెళ్ళిపోయాడా? వాడిని దగ్గర నుండి చూడలేకున్నాను, చివరాఖరికి కన్న తల్లిగా వాడి దగ్గరికి రాకుండా దూరంలోనే ఉంటున్నాను, ఎంతకాలం నాకు ఈ దుస్థితి అనగానే చేతిలో ఉన్న శుభలేఖ అపర్ణ చేతిలో పెడతాడు సుభాష్ అయితే. ఇక శుభలేఖను చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. వెంటనే కావ్య, కావ్య ఏంటి ఇదంతా? వాడు గతాన్ని గుర్తు చేసుకొని ఇంటికి వస్తాడన్నావు, ఇప్పుడు వాడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని వాడు స్వయంగా వచ్చి వాడు కుటుంబాన్నే పిలవడానికి వచ్చాడు. ఇదంతా ఏంటే, ఏం జరుగుతుంది? నేను నా కొడుకుని ఇంతకాలం దూరంగా ఉన్నది నువ్వు ఏదో ఒక రోజు నా కొడుకుని ఇంటికి తీసుకొని వస్తానన్నావని, కానీ చివరాఖరికి మా చేతుల మీదుగా వేరొకరి జీవితంలో పెళ్లి చేసి నీకు అన్యాయం చేయడం కోసం కాదే. పద వెళ్ళి వాడికి గతం గుర్తు చేయకపోయినా నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నిన్ను నేను ఇష్టపడుతున్నానని ఒకే ఒక మాట చెప్పు, రాజ్ పెళ్ళి ఆపుకుంటాడు అనగానే, లేదత్తయ్య ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఆయన ఆ యామిని తల్లిదండ్రులకి మాట ఇచ్చాడంట యామినిని పెళ్లి చేసుకుంటానని. ఆయన గతం మర్చిపోయినా ఆయన మాట అంటే మాటే, ఆయన జీవితంలో నాకు చోటు లేదత్తయ్య అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు, అక్క ఏం మాట్లాడుతున్నావు, ఏ కాలంలో ఉన్నావు? పెళ్లి చేసుకుంటే చూస్తూ ఉండిపోయి ఆగిపోవడానికి నేనేమీ కావని కాదు, వెళ్ళి ఇప్పుడే దాని మొహం పగలగొట్టి ఇంటికి రాజుని తీసుకొని వస్తాను అని చెప్పి స్వప్న అనగానే అప్పు, అవునక్క మన ఇద్దరం వెళ్దాం పదా అనగానే అప్పు స్వప్నక్క మీరిద్దరూ కానీ ఒక్క మాట కానీ బావ గురించి తప్పుగా మాట్లాడి నిజాలన్నీ బయట పెడదాం అనుకుంటే ఈ కావ్య ప్రాణాలకే ముప్పు, గుర్తుపెట్టుకోండి అనగానే అక్క అని చెప్పి కావ్య దగ్గరికి వచ్చి అప్పు బాధపడుతుంది. ఇక ఏం చెయ్యాలి, ఎందుకే ఒట్టేసుకున్నావు అని చెప్పి ఇద్దరు బాధపడుతూ ఉంటే అంతా కూడా ఆ దేవుడే చేస్తాడు. ఇప్పటి వరకు కూడా దేవుణ్ణే నమ్ముకున్నాను, ఆ దేవుడు నాకు అన్యాయం చేయడు, ఆ కృష్ణయ్య ఖచ్చితంగా నాకు న్యాయమే చేస్తాడు. ఆయనకిష్టం లేకుండా ఆయన జీవితంలో వచ్చిన నన్ను ఆయన గుండెల్లో పెట్టుకుని చూసేలాగా చేశాడు. ఆ బ్రహ్మముడి అంత ఈజీగా ఇద్దరు బంధం తెగిపోదు. నాకెందుకో ఆయనకి గతం గుర్తుకు వచ్చి నా దగ్గరికి వస్తాడనే ఆశతో ఉన్నాను అని చెప్పి ఇక ఆశపడుతూ ఉంటుంది కావ్య. చివరాఖరికి ఇక మొత్తానికైతే పెళ్లి ఘట్టం అయితే ఇక స్టార్ట్ అయిపోతుంది యామినిది అలాగే రాజ్ది. ఇక మొత్తానికైతే యామిని ఆనందానికి అవధులు ఉండవు. ఇక పట్టు చీర కట్టుకొని అద్దంలో ఇక నేను రాజ్ ఒక్కటి కాకపోతున్నాం, ఇక రాజు నేను ఈ ఓడ్లో ఎవరు నాకు అవసరం లేదు, రాజుకి నేను నాకు రాజే తప్ప ఇంకెవరు వద్దు అని చెప్పి ఇక పిచ్చిదానిలాగా మారిపోతూ ఇక ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామనని ఎదురు చూస్తూ ఉంటుంది. పంతులు గారు వస్తారు పెళ్లి మండపంలో. ఇక అందరూ కూడా మెల్లమెల్లగా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటే రాజు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక రాజు వాళ్ళు ఇక దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా కారులో వస్తుంది. ఇక ఒక్కసారిగా అందరినీ చూసి రాజ్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ రాగానే, అమ్మ స్థానంలో మీరు నా దగ్గర పక్కనే ఉండి నా పెళ్లి చేయడానికి వచ్చారా అని చెప్పి రాజ్ అడుగుతాడు. నాన్న రాజ్ అని చెప్పి ఇక పట్టుకొని బాధపడుతుంది. ఇక వెంటనే యామిని అయితే వీళ్ళందరూ ఎందుకు వచ్చారో ఏమో, నిజం మొత్తం చెప్పి రాజుని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళడానికి వచ్చారా? వచ్చిన మరుక్షణం వీళ్ళందరి తలకాయలు పుచ్చకాయల్లాగా పేల్చేస్తాను. అసలు నా గురించి ఏమనుకుంటున్నారో ఏంటో, ఎవరి నోట్లోంచి నిజం వచ్చినా చంపేస్తాను, ఆ తర్వాత నాకు సంబంధం ఉండదు అని చెప్పి ఇక పిచ్చిదానిలాగా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ ఒక్కసారిగా పీటల మీద కూర్చుని ఒక్క నిమిషం యామిని అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక ఓకే సార్ వస్తున్నాము అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తారు. ఇక వెంటనే ఇక అందరినీ చూస్తూ ఉంటే అక్కడ కావ్య ఒక్కతే కనపడదు. కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటే కావ్య ఇక రానే రాదు. ఏంటి బావా ఆలస్యం, పెళ్లి తంతు మొదలవుతుంది, ఇక నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అనగానే కళావతి గురించి అనగానే, కళావతినా? నీ పెళ్ళికి పిలిస్తే కనీసం కళావతి రానే రాలేదు, అలాంటి కళావతి కోసం ఎదురు చూడడం ఏంటి బావా? నన్ను పెళ్లి చేసుకో, హ్యాపీగా మనం ఇక ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఈ కళావతి, ఈ కుటుంబం వీళ్ళందరూ మనకు వద్దు బావా, అందుకే మనిద్దరం సంతోషంగా ఉండొచ్చు అనగానే, అవునవును సంతోషంగానే ఉండొచ్చు, కళావతి కళ్ళ ముందే నేను పెళ్లి చేసుకుంటే ఇంకా సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంతలో కావ్య వస్తుంది. కావ్య ఏడ్చుకుంటూ లోపలికి వచ్చి ఒక్కసారిగా కళ్ళు తుడుచుకొని, హా రామ్ గారు నేను మీతో కొంచెం మాట్లాడాలి అనగానే, మీరు నాతో ఏమి మాట్లాడద్దు, మీరు అలానే కూర్చొని చూస్తూ ఉండండి, ఇక్కడ నాకు యామినికి పెళ్లి జరగబోతుంది అనగానే ఇక అందరూ కూడా ఏం చెయ్యాలో అర్థం కాదు. రాజ్కి ఎక్కడ గతం గుర్తు చేస్తే ఇక రాజ్కి ఏమైపోతుందా అలా అని చెప్పి ఈ పెళ్లి చేస్తే కావ్య జీవితం ఏమవుతుందా అని దుగ్గిరాల కుటుంబం బాధపడుతూ రాజ్ని చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఒక జీబు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూడగానే ఇద్దరు ఇక డాక్టర్లు ఇక ఇద్దరు స్టాఫ్ మొత్తం కలిపి దిగుతారు. ఒక్కసారిగా యామిని, ఏంటి బావా ఎవరు అనగానే, ఎవరేంటి యామిని, నీ క్లోజెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు, డాక్టర్ గారు తనని ఇంజెక్షన్ చేసి మీతో పాటు తీసుకువెళ్ళండి అని చెప్పి రాజ్ అంటాడు. బావా అనగానే షాడాప్ అని చెప్పి చెంప పగల కొడతాడు రాజ్. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు ఇద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. చూడండి, మీరందరూ కలిసి ఎంత డ్రామా వేసినా నాకు గతం గుర్తుకు వచ్చేసింది. గుర్తుకు రానంత వరకు మీరు ఏది చెప్పినా వినేవాణ్ణి, కానీ గతం మొత్తం గుర్తుకు వచ్చినా కూడా మీతోనే ఎందుకు ఉన్నానో తెలుసా? అసలు ఈ యామినికి నేను కావాలా, లేదంటే నాతో జీవితం కావాలా? అసలు ఈ యామిని ఏ రకంగా తిన మైండ్ ఉందా అని చెప్పి నాటకం ఆడాను. అసలు ఆ రోజు కళ్ళు తిరిగినప్పుడే నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. కళావతిని పెళ్లి చేసుకున్న ఘట్టం మొత్తం నా కళ్ళ ముందు కదలాడింది.
ఆ తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయాను. కానీ కావ్య మాత్రం నా దగ్గర పట్టుకొని నా భర్తని పట్టుకున్నావంటే ఊరుకోను అని చెప్పి నీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అక్కడి నుంచి నన్ను హాస్పిటల్కి జాయిన్ చేసి నా గురించి తప్పించిపోయింది. నాకు ఏం జరిగిపోతుందా అని చెప్పి నా నుంచి దూరం అయిపోయింది నా భార్య. నా భార్య కోసం నేను వెంటనే కళ్ళు తెరిచి కళావతి అని చెప్పి బయటకు రావాలనుకున్నాను. కానీ ఇంతలోనే నువ్వు ఏ రకంగా కావ్యతో మాట్లాడావో మొత్తం విన్నాను. డాక్టర్తో ఏ రకంగా అబద్ధం చెప్పావో చెప్పించావో అది కూడా విన్నాను. నీ సైకోతత్వాన్ని చూసి ఆశ్చర్యపోయాను. ఎక్కడో కాలేజ్ డేస్లో ప్రేమించిన పాపానికి I love you అనే మూడు పదాలు చెప్పిన పాపానికి నువ్వు నన్ను ఏ రకంగా కోరుకుంటున్నావో నాకు అర్థమైపోయింది. సాటి అమ్మాయిగా ఆ అమ్మాయి పసుపు కుంకాలు లాక్కొని నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడే నీ సైకోతత్వం ఎంతవరకు పెరిగిపోయిందా అని చెప్పి డాక్టర్కి కాల్ చేస్తాను. నీకు సెకండ్ ట్రీట్మెంట్లోనే నువ్వు ఇండియా వచ్చి నీ ట్రీట్మెంట్ పూర్తి కాకముందే నువ్వు ఇదిగో ఈ రకంగా కావ్యని చంపాలని చూసి చివరాఖరికి నన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావని రాత్రి నాకు అర్థమైంది. చేతిలో రివాల్వర్ పట్టుకొని నాకు కావాల్సిన వాళ్ళని చంపుతానని బెదిరిస్తూ ఇటు తల్లిదండ్రుల్ని ఇటు నీ గుప్పెళ్ళలో పెట్టుకొని ఆట ఆడిస్తున్నావు కదా యామిని. అందుకే నీలాంటి దాన్ని ఎక్కడ ఉంచాలో, ఎక్కడ ఉంటే నీకు సేఫో ఆలోచించే పిచ్చాసుపత్రికి కాల్ చేశాను. తీసుకుని వెళ్ళండి. ఇలాంటి దాన్ని ఇలాంటి వాళ్ళని ఇక పిచ్చి పూర్తిగా తగ్గే వరకు వదలకండి. ఎందుకంటే చాలా డేంజరస్. ఎంత డేంజరస్ అంటే ప్రాణాలని తీసేసే అంత డేంజరస్ అని చెప్పి ఇక మొత్తానికైతే యామినికి ఊహించని షాక్ ఇస్తాడు రాజ్. ఇక వైదేహి వాళ్ళ తా వచ్చి, బాబు బాబు మమ్మల్ని క్షమించు, నా కూతురులో ఉన్న తత్వాన్ని చూసి మేము కూడా ఆశ్చర్యపోయాము. అది నిన్ను కోరుకుంటుందంటే మేము తప్పని అన్నాము. కానీ చచ్చిపోతానని అనేసరికి నా కూతురు జీవితం ఇక మధ్యలోనే ఇక ఆగిపోకూడదని తనతో పాటు డ్రామా వేశాము. మమ్మల్ని క్షమించండి. దుగ్గిరాల కుటుంబం అందరికీ కూడా మేము మోకాల మీద దండం పెట్టి మరీ వేడుకుంటున్నాము. మీ అబ్బాయిని మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పి యామిని యామిని తండ్రి చెప్పగానే ఇక వెంటనే అపర్ణ అలాగే సుభాష్ అందరూ కూడా నాన్న రాజ్ అనగానే అందరినీ పట్టుకొని రాజ్ అయితే ఒక్కసారిగా ఇక హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతాడు. కావ్య అలానే చూస్తూ ఉండిపోతే, హలో కళావతి, ఏంటి భర్త మీద ప్రేమ ఉంటుంది కానీ నీ అంత ప్రేమ ఉండదు. నీ భర్తని వేరొక అమ్మాయి తీసుకుని ఇక ఏకంగా పెళ్లి చేసుకోబోతుందన్నా కూడా నువ్వు మాత్రం అలానే నా ప్రాణం కోసం ఇక నన్ను వదులుకోవడానికి సిద్ధపడ్డావంటే నీలాంటిది ఉండాల్సిందే. ఎక్కడనుకున్నావు ఎక్కడా అని చెప్పి గుండెల్లో చూపించి కావ్యని గట్టిగా ఎత్తుకొని ఇక ముద్దులాడతాడు రాజ్ అయితే. ఒక్కసారిగా యామిని, ఏయ్ రాజ్, నన్ను పిచ్చి ఆసుపత్రికి పంపిస్తావా? ఈ కళావతి నువ్వు ఎలా సంతోషంగా ఉంటారో చూస్తాను. మిమ్మల్ని ఇద్దరినీ ప్రాణాలు తీసే వరకు ఈ యామిని ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి రివాల్వర్ ఎత్తగానే ఒక్కసారిగా ఇక అక్కడ ఉన్న స్టాఫు ఇక యామినిని చంపలు పగలకొట్టి, ఈ అమ్మాయికి పిచ్చి బాగా ముదిరిపోయింది, ఈ పిచ్చి తగ్గాలంటే షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే, పద పద అని చెప్పి లాక్కొని ఇక తీసుకుని వెళ్ళిపోతారు. మొత్తానికైతే రాజ్ కావ్య హ్యాపీగా ఒక్కటవుతారు. ఇంటికి ఇక దుగ్గిరాల కుటుంబం బయలుదేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.